హాయ్ ఫ్రెండ్స్, మట్టి పాత్రలో చేసిన చికెన్ గ్రేవీ నా స్టైల్లో తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన మట్టి పాత్రను పెట్టుకుని తగినంత ఆయిల్ హీట్ చేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని బాగా వేయించుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి. మట్టి పాత్రలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తగినంత ఉప్పు వేసి ముక్కలకి పట్టే విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసి మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకొని పెరుగుని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులో సిద్ధం చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్లో vitamin B twelve, zinc, iron ఉంటుంది కాబట్టి ఇది బాడీకి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. హెల్దీ వేలో కుక్ చేసుకొని చికెన్ని ఎంజాయ్ చేయవచ్చు. ప్రోటీన్ కంటెంట్ కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇందులో నీళ్ళూరి చికెన్ సాఫ్ట్గా ఉడికించుకోవాలి. పక్కన ప్యాన్లో four tablespoons oil heat అయ్యాక స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఇందులో ఫోర్ మీడియం సైజ్ టమోటో పీసెస్ని వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం హోల్ గరం మసాలా దినుసులు వేసుకుని పచ్చి కొబ్బరి గసగసాలు వేసుకున్నాం కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. గసగసాలు మొత్తం అంతా ఇలా వేసుకున్న తర్వాత అడుగు మాడకుండా సిమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. చూడడానికి లెంతీ ప్రాసెస్గా అనిపించినా కూడా కర్రీ చేసిన తర్వాత చాలా టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ట్రై చేయండి. తరువాత ఇందులో కొత్తిమీర తగినంత వేసి మిక్సీ పట్టుకోవాలి. పక్కన పెట్టుకుని చికెన్లో వాటర్ ఊరింది కదా, మూత పెట్టి మరి కాసేపు ఉడికించి ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా మట్టి పాత్రలో ట్రై చేసి చూడండి, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తారు. సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఇందులో వేసుకోవాలి. వేసి ముక్కలకి పట్టే విధంగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి, అడుగు మాడకుండా. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తరువాత స్పైసీనెస్కి తగ్గట్టు కారం పొడి, చికెన్ మసాలా కూడా వేసుకుని మొత్తం అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా ఫోర్ సైడ్స్ కలుపుకోవాలి. ఈ చికెన్ గ్రేవీ టూ డేస్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మట్టి పాత్రలో చేసాము కాబట్టి మీకు మట్టి పాత్ర లేదనుకుంటే నార్మల్ బౌల్లో కూడా ట్రై చేయొచ్చు. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మట్టి పాత్రలో చేసుకున్నట్లయితే రుచికి సరిపడ ఉప్పు వేసి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇందులో మీగడ పెరుగుని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఈ చికెన్ గ్రేవీ ఫ్లేవర్డ్ రైస్లోకైనా సంగట్లోకైనా చాలా ఎమ్మిగా ఉంటుంది. ఇలా వాటర్ బబుల్స్ వచ్చాక పుదీనా వేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ ఉడికిపోయినట్లు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. పైకి ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఓసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. హైలో మాత్రం వండకండి, మట్టి పాత్ర విడికిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. ఈ చికెన్ గ్రేవీ గీ రైస్లోకి the best combination. అంతే, ఎంతో టేస్టీ అయిన మట్టి పాత్రలో చేసిన చికెన్ గ్రేవీ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Goldykitchen Magic World. Okay, bye bye.